ఫ్రెండ్స్ ఇప్పుడే వైజాగ్ వచ్చాం.
ARAKU రైల్వే స్టేషన్లో నుంచి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాం మేము. కానీ ప్రజెంట్ వైజాగ్ చేరుకున్నాం.
యాక్చువల్లీ లెవెన్ ఓ క్లాక్ రావాలి నైట్, ఇప్పుడైతే టూ అవుతుంది, చాలా లేట్ అయింది. Three hours late. ఒకవేళ ఎవరైనా రిజర్వేషన్ లేని టైమింగ్ చేసుకుంటే మాత్రం చాలా మిస్ అవుతారు. సో స్పెషల్ ట్రైన్స్ ఏమైనా ఎక్కినప్పుడు మాత్రం చాలా జాగ్రత్త చూసుకోండి, చాలా వరకు లేట్ అవుతుంది. ఈ ట్రైన్ పేరు చూస్తున్నారు, ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వచ్చాం.
పంపుకుంటే
బోర్డు అయితే అక్కడ లేట్ చూసారు కదా, క్యూఎల్ఎన్ స్పెషల్.
మొత్తం అంతా బండాకు అలాగే ఉన్నాను.
ఇప్పుడైతే
ఎక్కడ వచ్చింది
మాయస మాయసం అయితే చాలా బాధపడుతున్నారు పాపము. మేము కరెక్ట్ శబరిమల ఒక త్రీ డేస్ ఉందనగా యాబ్సెస్ అయితే వచ్చింది కరెక్ట్ నీ దగ్గర. సెగ్గడ్డ వచ్చినప్పుడు ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా, అది పగలక ముదరక చాలా కష్టాలతో ఉన్నాను. ఇప్పుడైతే ఎక్కువ అయిపోయింది. అదే కష్టపడి ట్రైన్ లోపల నుంచి బయట నడుచుకుంటూ వస్తున్నారు. అదే ప్రెగ్నెంట్ లేడీ లాగా, ప్రెగ్నెంట్ లేడీ నడుస్తున్నారు చూసారు కదా. ఎప్పుడైతే మేము ARAKU వెళ్తాం, వెళ్ళేటప్పుడే ఇక్కడ రైల్వే స్టేషన్లో కార్ పెట్టేసి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కాం కాబట్టి నో ప్రాబ్లం. ఒకవేళ ఎయిర్పోర్ట్లో కార్ పెట్టుంటే చాలా ఇబ్బంది పడాల్సింది. ఏదైనా పెద్దవాళ్ళు చెప్పిందంటే వినాలంటారు కదా, మాయ బాగానే పెట్టారు, మంచి ఆలోచనతోనే పెట్టారు. ఇరుముళ్ళు ఉన్నాయి కదా, ఎయిర్పోర్ట్లో పెడదాము, ఇక్కడ ఎందుకన్నాను నేను. కానీ మా మాయ లేదు రైల్వే స్టేషన్లో పెడదాం అన్నారు, సరే అని ఒప్పుకున్నాం. ఇప్పుడు ఉపయోగపడుతుంది, వర్షం ఫుల్గా పడుతుంది, తుఫాను కదా. సో ఇప్పుడైతే కారు ఉంది కాబట్టి తీసుకుని మేము ARAKU స్టార్ట్ అయిపోతున్నాం. మళ్ళీ దైవదర్శనానికి వస్తాం మళ్ళీ వచ్చే వారం.
లే, వెళ్ళిపోదాం, గుడికి వెళ్ళిపోదాము.
ఎక్కడ అనుకో సింహాచలం వస్తాం. ఇప్పుడా? సారీ సారీ మార్నింగ్ అయిపోయింది, ఇప్పుడు టూ అయింది కదా. ఇక్కడ నుంచి సింహాచలం వెళ్ళి
రెండు
వెళ్ళి గుండు గీయించుకొని ఎర్లీ మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి ARAKU స్టార్ట్ అయిపోతాం. ఓకే బాయ్, అప్డేట్ ఇస్తాను. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాము. ఒకటి నెంబర్ ప్లాట్ఫామ్లో ట్రైన్ ఆపడం అనుకున్నాం, కానీ తర్వాత చూసి తెలిసింది కొంచెం ముందుకు వచ్చాక ఇది ఒకటి కాదు ఎనిమిది అని. మళ్ళీ ఇలా మెట్లు ఎక్కి మళ్ళీ ఒకటి నెంబర్ ప్లాట్ఫామ్కి అయితే వెళ్ళాలి. పాపం మా మాయ ప్రెగ్నెంట్ లేడీల కష్టాలతో కాలు ఆపుతూ స్లోగా నడుస్తున్నారు. ఓకే సరే అయితే రండి, ఒకటే నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్దాం. అంతా బాగానే ఉంది కానీ మెట్లు చూసారు కదా, మళ్ళీ స్టార్ట్ అయింది తిరుపతి మెట్లు, అయ్యప్ప మెట్లు లాగా. తప్పదు, ఏం చేస్తాం, జర్నీ చేసినప్పుడు అన్నిటికీ ఓర్చుకోవాలి.
అది
వందల మొత్తానికి ఒకటి నుంచి అయితే మెట్లెక్కి, సారీ ఎనిమిదో నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి మెట్లెక్కి ఇలా పైకి రూపాయికి వచ్చాం. సరే స్ట్రైట్గా వెళ్ళిపోదాం, స్ట్రైట్గా వెళ్ళిపోతే అవునా, స్ట్రైట్గా వెళ్ళిపోతే ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి వెళ్తాం.
అది దిగేది ఉంది చూసాను, చూసాను నేను.
ఓకే, ఏడులో ఏం లేవు ట్రైన్లు, ఆరులో కూడా ఏం లేవు. చూద్దాం ఐదో ప్లాట్ఫామ్ నెంబర్లో ఏమైనా ఉందో లేదో చూద్దాం. అక్కడ చూసారు కదా, అందంగా ఎక్సలేటర్ ఉంది, కానీ కిందకి దిగే వాళ్ళకి ఉంది, ఎక్కే వాళ్ళకైతే లేదు, ఆపేస్తున్నాడు. ఏంటో ఈ గవర్నమెంట్, అందరికీ ఇవ్వాలి కదా, మనల్ని కష్టాలను చూడరు కదా. ఇంకో దాంట్లో చూద్దాం. ఇక్కడైతే ఆపేసాడు పూర్తిగా ఎక్సలేటర్, దిగడానికి కాదు ఎక్కడానికి కాదు, దిగడానికి కాదు ఎక్కడానికి కాదు. మరి వాళ్ళకి కూడా పాపం డబ్బులు సేవ్ అవ్వాలి కదా. మరి ఐదు నాలుగు మూడు, ఇక్కడ ఇంకో ట్రైన్ అయితే ఇది ఉంది, రెడ్ కలర్ ట్రైన్. చూద్దాం, చూపెట్టడానికి అయితే అవ్వట్లేదు, చీకటిగా ఉంది కదా కనబడట్లేదు. ముందుకెళ్తే కనిపిస్తుంది మనకు. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ ఖాళీగా ఉంది, ఏం లేదు ట్రైన్లు. చూసారు కదా,
కానీ
ఇది కూడా ఆపేస్తున్నాడు.
ఫోన్లో ఇలా చూపిస్తాం కాదు, టికెట్ ఉంది కదా.
అది ఎక్కడ ఉందో అవసరం లేదు. బయట ఫుల్గా వర్షం పడుతుంది చూస్తున్నారు కదా, తుఫాన్ కదా, ఇప్పుడు ఆడుకుంటుంది మనుషులతో. ఓకే, ఆ చివరిన తీసే ఉందంట. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్కి ఏదో ట్రైన్ అయితే వస్తుంది, చూసారా, రైట్ వేసుకుని వస్తుంది అది. ఓకే, మనం అయితే బయటకు వెళ్ళిపోతాం రండి. ఒకటో నెంబర్ ప్లాట్ఫామ్ ఎగ్జిట్ అయిపోతున్నాము. We wish you happy and safe journey. Okay, thank you. Platform number, platform exit, car parking. అక్కడ చూసారు కదా, అప్ డౌన్ రెండు కూడా ఆన్లోనే ఉంది.
ఇది దిగడం దిగడం ఇక్కడ ఉంది.
అదే ఉంది. అంటే మనం ఎగ్జిట్ అయిపోదాం. మన వైజాగ్, మన అందరి వైజాగ్ అయితే మనం వచ్చాం. ఏదైనా వైజాగ్ వైజాగ్ అండి, ఎక్కడ తిరిగినా మళ్ళీ వైజాగ్కి వస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతాం మనం.
నేనైతే ఇండియాలో ఆల్మోస్ట్ ట్వంటీ సిక్స్ స్టేట్స్ చూశాను, ఒక ట్వంటీ త్రీ స్టేట్స్ చూశాను. ఎక్కడికైనా సరే మళ్ళీ వైజాగ్ రావాలనిపిస్తుంది.
ఒకటో ప్లాట్ఫామ్లో ఉన్నాడా
ఇదే మన ఎగ్జిట్ డోర్.
స్వామి? బండి బండి
మొత్తానికి పార్కింగ్ దగ్గరికి అయితే వస్తాము. అందరికీ స్వామి శరణం. స్వామి మళ్ళీ తీసాం ఇప్పుడు స్వామి శరణం. దేవుని తలుచుకోవడం తప్పలేదు, తలుచుకోకపోయినా తప్పలేదు, కానీ తలుచుకోవాలి. దేవుడు లేకపోతే మనం లేము. అదిగో రైల్వే స్టేషన్ నుంచి బయటకు అయితే వచ్చాము. చూసారు కదా, అర్ధరాత్రి రెండు గంటలకి మన వైజాగ్, మా వైజాగ్ ఇలా ఉంది. చాలా అందంగా ఉంది కదా.
వర్షంతో
చిన్న చిన్న జల్లులు పడుతున్నాయి. ఇప్పుడు దాకా పెద్ద వర్షం పడింది. మా కోసం వర్షం ఆగినట్టుంది. దర్శనం బాగా జరిగింది. మళ్ళీ ఇంకో గుడి సింహాచలం అయితే వెళ్తున్నాం. అక్కడ కూడా దర్శనం బాగా జరగాలని కోరుకుంటున్నాం. ఓకే, సింహాచలం అయితే రెండు రూట్లు ఉన్నాయి. ఇలా లెఫ్ట్ నుంచి వెళ్తే మనం ఎన్ఏడి మీదకి వెళ్తాం. అలా రైట్ తిరిగితే స్ట్రైట్కి వెళ్ళి మద్దిలపాలెం మీదకి వెళ్తాం. సో అది మాకు దూరం కాబట్టి, రోడ్డు ఖాళీగా ఉంది కాబట్టి వెళ్తాం. ఫాగీ ఫాగీగా రెయిన్ వస్తుంది కాబట్టి కొంచెం మసగ్గా ఉంటుంది గ్లాసు, అడ్జస్ట్ అవ్వండి. ఓకే అదండి, సింహాచలం దగ్గర మన వీడియో కంటిన్యూ చేద్దాం. అందరికి స్వామి శరణం అండి. ఇప్పుడైతే మార్నింగ్ త్రీ అవుతుంది. చూసారు కదా, సింహాచలం టెంపుల్కి అయితే వచ్చాము. అందరు పడుకున్నారు కాబట్టి కాసేపు ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకుంటే అందరు లెగుస్తారు. ఫోర్ థర్టీ ఫోర్కి సుప్రభాతం అయితే వేస్తున్నారు. బ్యాక్ సైడ్ కూడా ఎవరు లేరు, చూస్తున్నారు మనుషులు ఎవరు లేరు, పడుకున్నారు. హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ మార్నింగ్. వర్షానికి మంచుకి అటు ఇటు ఎలా అంటే అలా అవుతుంది. చూస్తున్నారు, వర్షం అయితే జల్లు మామూలు పట్టలేదు.
అలా లేదు.
చాలా అయితే ఇదిగో ఇప్పుడే మేము గుండు చేయించుకొని సింహాచలం టెంపుల్లో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. ఇప్పుడైతే సెవెన్ థర్టీ అవుతుంది. సెవెన్ సెవెన్ థర్టీ అవుతుంది. ఎంత అవుతుంది కరెక్ట్ నాకు అయితే చూడలేదు కానీ టైము. ఫోన్ పెడదాం సార్, నాకు ఒక వీడియో తీసి పెట్టేద్దాం. ఎగ్జాక్ట్గా టెన్ లోపలైతే ARAKU బయలుదేరిపోతాం. ఇదిగో మాయస్వామి, వర్షం పడ్డామని క్లారిటీ లేదు. ఓకే సరే, దర్శనం చేసుకొని వచ్చాక ప్రసాదం ఏం తీసుకున్నామని వీడియో పెడతాను, మీరేం గాబరా పడకండి. మేమైతే రెండున్నర కల్లా అక్కడ రైల్వే స్టేషన్కి వచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి మూడున్నర అయింది. ఇప్పుడు దాకా పడుకున్నాం, పడుకుని అలా సోది కొట్టుకున్నాం, టైం పాస్ అయితే అవ్వలేదు. సరే దర్శనం అయిపోయాక మాట్లాడదాం, బాయ్. ఇప్పుడే దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మేము బయలుదేరదాం అనుకుంటున్నాం ARAKU. ARAKU బయలుదేరే ముందు ప్రసాదం అయితే తినాలి, తినకపోతే ఆకలితో ఉండాల్సి వస్తుంది. టిఫిన్ చేసే ముందు ప్రసాదం తినేసి టిఫిన్ చేద్దాం. ఓకే, సింహాచలం అయ్యప్ప అండి. సింహాచలం కొండపై నుంచి కిందకి వెళ్తే ఇలా ఉంటుంది, బాగుంది కదా. కింద సిటీ వ్యూ మొత్తం కనిపిస్తుంది. బట్ నేను ఇటువైపు ఉన్నాను కాబట్టి చూడడానికి అవ్వట్లేదు. గ్లాస్ దగ్గర పెట్టండి స్వామి, గ్లాస్ దించేయండి, నేను ఆపేయండి అది వీడియో.
వినిపిస్తుందా?
ఇస్తే ఓకే ఉండదు. లెఫ్ట్ సైడ్ కట్ అయితే గోపాలపట్నం వెళ్తాం, అదే రైట్ సైడ్ కట్ అయితే ముడసర్లో రోడ్డు అంటే హైవేకి వెళ్తాం. సో మనం అయితే గోపాలపట్నం పని లేదు కాబట్టి రైట్ సైడ్ కట్ అయ్యి, రైట్ సైడ్ ఎందుకు లెఫ్ట్ సైడ్ వెళ్తాం కదా, మనకి లెఫ్ట్ సైడ్ కట్ అవ్వాలి అంతే కదా స్వామి. ఇది జంక్షన్ అండి, బాగుంది కదా, చాలా విస్తీర్ణంగా ఉంది. జమ్ జమ్ అని రైడ్ చేసుకోవచ్చు, కార్ అయినా బైక్ అయినా. బ్యాచులర్ లైఫ్లో స్టూడెంట్ లైఫ్లో అయితే చేయను కాబట్టి ఫ్యామిలీ లైఫ్, అంకుల్స్ ఏం చేస్తాం. సింహాచలం టెంపుల్ నుంచి ఘాటు అయితే దిగిపోయామండి, ఇప్పుడే కిందకు వచ్చాము. సో గోపాలపట్నం నుంచి పెందుర్తి వేపగుంట వైపు కట్ అయిపోయి ARAKU అయితే వెళ్ళిపోతున్నాము. మీకు ఏమైనా రూట్ మ్యాప్ కావాలంటే కామెంట్ పెట్టండి, సింహాచలం నుంచి ARAKU ఎలా వెళ్ళాలనేది నేను చెప్తాను. చూస్తున్నారు కదా, ముందులా కాదు ఇప్పుడు సింహాచలం భారీ రోడ్డు, హైవే కూడా కాదు, సిక్స్ లైన్ రోడ్డు ఎలా ఉంటుందో అలాగే అయింది. మీకు చూపిస్తాను చూడండి.
స్ట్రైట్కి వెళ్ళిపో.
ఇలా వెళ్ళిపోతుంది సార్.
అలా కూడా వెళ్ళిపోవచ్చు అంటున్నా.
ఇది బస్ స్టాప్ అండి, సింహాచలం బస్ స్టాప్. బస్సులో అయితే ఏం లేవు, ప్రస్తుతానికి ఒకటే ఉంది. చూస్తున్నారు కదా, మేమైతే టెంపుల్ దాటేసి ఊర్లోకి వెళ్తున్నాం. ఎంత విశాలంగా ఉంది road, seven lane six lane road ఎలా ఉంటుందో అలా ఉంది.
అబ్బాయి ఎంత
చూసారు కదా, బాగా చేశారు. మీరు కూడా సింహాచలం అయ్యప్ప అయ్యప్ప స్వామి సింహాచలం ఉన్న సింహాద్రప్పన్న టెంపుల్ని దర్శనం చేసుకోండి. ఈరోజు నవంబర్ ముప్పై, ఈరోజుతో కార్తీక మాసం అయితే అయిపోతుంది. కార్తీక మా కార్తీక మాసం గుర్తు తెచ్చుకొని శివుడిని అయితే ఈ ఒక్కరోజు పూజ చేయండి. ఇదే లాస్ట్ రోజు మీకు. మీ జీవితం అనేది మారుతుంది, అన్ని మార్పులు వస్తాయి, ఆర్థికంగా ఆరోగ్యపరంగా అన్నీ వస్తాయి. నేను కూడా దాన్ని ఏమంటారు, మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. వెళ్ళి దేవుని దర్శనం చేసుకోండి. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప. యాక్చువల్లీ ప్రసాదం తిన్న తర్వాత తినకముందు వాటర్ కావాలి కాబట్టి మేమైతే షాప్కి వెళ్ళి వాటర్ వాటర్ అయితే తీసుకుంటున్నాము. వాటర్ అయితే చాలా ఇంపార్టెంట్, తినడానికైనా తాగడానికి వాటర్ చాలా ఇంపార్టెంట్. సో వాటర్ని తీసుకోవడానికి మా మాయస్వామి అయితే లేదు. ఓకే, ప్రసాదం తిన్న తర్వాత రూట్ మ్యాప్ అనేది మీకు చూపిస్తాను. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం. టిఫిన్ అయితే తిన్నాం కానీ సాటిస్ఫై అవ్వలేదు, మళ్ళీ లస్సీలు తీసుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే తీయదనం లేకపోతే సాటిస్ఫాక్షన్ అనేది చాలా కష్టం. సో ఇద్దరైతే తీసుకున్నాం, తాగుతున్నాం. తాగేసిన తర్వాత ఫాలో అప్ ఇస్తాను, కంటిన్యూ చేస్తాను. అండ్ ఫాలో అండి. స్వామి శరణం, అయ్యప్ప శరణం. ఫ్రెండ్స్, మేమైతే ARAKU రావడానికి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అయింది. ఇదే మా ఇల్లు, ఇంటికైతే వచ్చాము. బాయ్. వీడియో మొత్తం ఇప్పుడు దాకా చూసిన అందరూ thank you.